ఏ ఊరమ్మా?
<laughs>
ఆ? ఏ ఊరు?
రాజమండ్రి అండి.
రాజమండ్రా? వామ్మ నాయను, రాజమండ్రి నుంచి వచ్చావా?
ఇక్కడే ఉంటాను ఎప్పుడు వచ్చినా.
ఇక్కడే ఉంటావా? ఎన్నాళ్ళ నుంచి ఉంటున్నావు?
మొన్న పింఛను తీసుకుని వచ్చాను బాబా.
పింఛన్ తీసుకుని వచ్చావా? మళ్ళీ పింఛనప్పుడు వెళ్తావా?
వెళ్తాను, 4 రోజులు వెళ్ళిపోతాను. ఇంకా ఏమన్నా ఏం దొరుకుతుంది?
మునుపు దొరికింది నీకేనా?
ఎవరన్నారా?
అదా ఇప్పుడు పోయిన అమ్మమ్మ చెప్పిందిలే, 7 లక్షల రూపాయలది దొరికింది, అమ్ముకుంది.
ఏమని?
అందుకని వాళ్ళ అబ్బాయి అని ఆమె ఏడేమంటున్నారు
మా అబ్బాయి అలా అసలు రారు బాబా.
అని. నిజమేనా నీకు దొరికింది 7 లక్షలది? అందుకని ఇంక నువ్వు ఎన్నాళ్ళు దోలాడితే దొరికింది?
నెల 15 రోజులు.
ఇక్కడే
ఇక్కడ కాదమ్మా, గాజులపల్లి వంకలు.
గాజులపల్లి లొంకలోనా నీకు దొరికింది 7 లక్షలది? అది మన మంత్ర మహానంది కాడ.
మహానంది కదా, అలాగే వెళ్తాం కదా గాజులపల్లి నరసింహస్వామి గుడి.
అవునవును, తెలుసు తెలుసులే, తెలుసు తెలుసు తెలుసులే.
అక్కడ అక్కడ
ఇక్కడ దొరకలా, అక్కడ దొరికింది.
ఇక్కడే దొరకలేదు బాబా, అక్కడ ఏమీ లేదని ఇప్పుడు ఇక్కడే అలాడుతున్నాను. ఇక్కడ ఏమీ పని అవుతులే.
మరి అవును, అక్కడే దొరికిన కాడే దోలాడుకోవాలి కానీ ఇంకా
మరి ఇంకా అక్కడికి వెళ్ళిపోతాను. ఇంకా 2 రోజులు చూసి.
అక్కడ కూడా ఇప్పుడు వర్షాలు ఎక్కువ పడుతున్నాయి కదా, నీళ్లు చూసుకొని దోలాడాలట్టుకున్నా.
అవును,
ఇక్కడికి ఎన్ని రోజుల క్రితం, ఇప్పుడు ఇక్కడ ఎన్ని రోజుల నుంచి దోలాడుతున్నావు?
నిన్న వచ్చాను నేను. 1 తారీఖు వెళ్ళిపోయాను, పని ఉండి ఆగిపోయాను. వచ్చాను. ఇవాళ ఇలా చూస్తున్నాను, ఏమీ పని అవుతుంది.
గాజుల పిల్లే 7 లక్షలు దొరికింది అట్టయితే. మరి కర్నూలు అంటే వెళ్ళలేదా కర్నూలు?
యారనెత్తలేదు కదమ్మా, చేతులు వేసేసారు.
సేలు వేయక ముందల.
వెళ్ళలేదు ఎండలేని. ఇప్పుడు పశుగిరి వెళ్దారని ప్రయాణం అవుతున్నాం. ఎక్కడ బాబు అది?
పసుపు.